మీ మీద చేతబడి చేస్తే ఈ లక్షణాలు కనిపిస్తాయి, జాగ్రత్తగా ఉండండి. మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు అలాగే పసుపు కుంకుమలు కనిపిస్తే చేతబడి చేశారేమో అని అనుకుంటాం. కొంతమంది అయితే ఈ పేరు వింటే భయపడిపోతారు. సహజంగా మనం ఎంత అభివృద్ధి చెందినా చేతబడులను నమ్మేవారి సంఖ్య అలాగే ఉంది. దీనినే బ్లాక్ మ్యాజిక్ అని కూడా పిలుస్తుంటారు. వేద పండితులు కూడా దీనిపై హెచ్చరిస్తూనే ఉంటారు. ఒక మనిషి మీద చేతబడును చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం కొద్ది రోజుల్లోనే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి చేతబడి చేసిన వారిపై ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలాగే మీ మీద చేతబడి జరిగిందని అనుమానం వస్తే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతక బలం మరియు రాశి బలం చాలా తక్కువగా ఉన్నవారు ఈ చేతబడులకు సులభంగా గురవుతారు. మీ మీద కనుక చేతబడి ప్రయోగం చేస్తే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఎన్ని మందులు వాడినా అనారోగ్యంతో మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యం దానికి విరుగుడు కూడా మంత్రాలు వాడితేనే పోతుంది. కాబట్టి ఎవరికైనా తరచూ అనారోగ్య సమస్యలు ఉంటే ప్రత్యంగిరి మంత్రాన్ని జపం చేయండి. దీని ద్వారా మీ మీద ఉన్న చేతబడి పోతుంది. మీరు చేతబడి నుండి తప్పించుకోవాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా తినమని ఇస్తే వాటిని మాత్రం అస్సలు తినకండి. అలాగే మీరు వెళ్ళే దారుల్లో ఏవైనా నిమ్మకాయలు కనిపించినా, పగలగొట్టిన కొబ్బరి చిప్పలు కనిపించినా వాటిని తొక్కకుండా ప్రక్క నుంచి వెళ్ళాలి. ఇలాంటి వాటిని దాటి వెళితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. మీకు అంతా చెడే జరుగుతుందని పెద్దలు అంటున్నారు. కాబట్టి రోడ్డుపైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. అలాగే మీరు తల దువ్వుకున్న తర్వాత ఆ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదు. చేతబడి చేసే వాళ్ళకి ముఖ్యంగా కావలసినవి మనిషి యొక్క తల వెంట్రుకలు. కాబట్టి మీరు తల దువ్వుకున్న తర్వాత మీ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత బట్టలను కూడా ఎవరికి పడితే వాళ్ళకి దానం చేయకండి. ఎందుకంటే బట్టల ద్వారా కూడా చేతబడి చేసే అవకాశాలు ఉన్నాయి. చేతబడికి గురైన వ్యక్తి లక్షణాలు చాలా భిన్నంగా, భయంకరంగా ఉంటాయి. చేతబడి చేసిన వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే భయంకరమైన కలలు రావడం, క్రిందికి పడిపోయే కలలు రావడం, విపరీతమైన తలనొప్పి రావడం, అస్సలు నిద్ర పట్టకపోవడం, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరైనా అనుసరించినట్లు ఉండడం లేదా వెంటాడుతున్నట్టు అనుభూతి చెందుతారు. అలాగే మీకు వివరించలేని అనారోగ్య సమస్యలు ఉంటాయి. రోజు పీడకలలు వస్తూ ఉంటాయి. మీ ప్రవర్తనలో ఆకస్మిక మార్పులు కనిపిస్తాయి. ఏదైనా చిన్న శబ్దం వచ్చినా ఉలికి పడతారు. ఇక చెప్పాలంటే గుండెల్లో నొప్పి రావడం, శరీరం మీద సూదులతో పొడిచినట్టు ఉండటం, తలలోని నరాలు నొప్పి పుట్టడం, కీళ్ళవాతం రావడం. మీ కుటుంబం మీద చేతబడి చేస్తే అది మీ ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. ఫలితంగా మీకు ఊహించని ఖర్చులు, డబ్బు నష్టం కలుగుతాయి. అలాగే మీ ఇంట్లో దురదృష్టకర సంఘటనలు జరుగుతాయి. మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో మీ మీద చేతబడి చేస్తే అది మీ ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతుంది. ఫలితంగా మీకు ఊహించని ఖర్చులు, డబ్బు నష్టం కలుగుతాయి. అలాగే మీ ఇంట్లో దురదృష్టకర సంఘటనలు జరుగుతాయి. మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం లేదా చేతిలో నుంచి కింద పడిపోవడం జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే రాత్రి సమయంలో మీ ఇంటి ముందు కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పైన చెప్పిన వాటిలో మీకు ఏమైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇప్పుడు చెప్పబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలు ప్రతి ఒక్కరూ చూసుకుంటే చాలా మంచిది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను పాటిస్తే మీ కుటుంబంపై జీవితంలో ఎవరు చేతబడి చేయలేరు. కాబట్టి ఈ చేతబడి నుండి బయటపడడానికి కొన్ని శక్తివంతమైన పద్ధతులను తెలుసుకుందాం. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటిపై నరదృష్టి దోషాలు పడకుండా గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మీపై ఎలాంటి తాంత్రిక విద్యలు పనిచేయవు. అలాగే మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఉన్న కుంకుమని ప్రతిరోజు పెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా మీ పిల్లల విషయంలో దిష్టి బాగా తగులుతుంది. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఒక నల్లటి దారాన్ని తమ మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుండి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్ళకి పసుపు రాసుకోవడం, పాపిట్లో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి నరదిష్టి ఉండదు. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి ఆ గిన్నెను మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి శక్తులు ప్రవేశించవు. అలాగే చాలామంది ఇళ్లకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి నరదిష్టి సోకితే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంటిపై ఎలాంటి నరదిష్టి తగలకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటికి పసుపు కుంకుమలు అద్ది మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు పెరుగుతాయి. ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ప్రొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు ఉండవు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. నెలలో ఒక్కసారైనా ఉడకబెట్టిన బంగాళదుంపలు గోమాతకు తినిపిస్తే మీ కుటుంబంపై ఉన్న నరప్రభావం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం కర్పూరం వెలిగించుకోవాలి. మీ పరిస్థితి మరీ దారుణంగా భయంకరంగా ఉంటే ఒక ప్రముఖ జ్యోతిష్యుని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.